హాయ్ అండి, నమస్తే. Welcome to the kitchen. ఈరోజు వీడియోలో ragi పిండితో రాగి జావ రెసిపీని చూపించబోతున్నానండి. ఈ జావని ఎవరైనా సరే హ్యాపీగా తీసుకోవచ్చండి. ఈ జావ తాగడం వల్ల ఎముకలకి బలంగా తయారవుతాయి, అధిక రక్తపోటు నివారిస్తుంది, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది, జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది. ఇలా అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి. అలాంటి ఈ రాగి జావని ఖచ్చితంగా రోజుకు గ్లాస్ తాగండి. మరి లేట్ చేయకుండా ఈ జావని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇలా ragi పిండిని తీసుకోండి. మనం ఇంట్లో చేసే పిండిని వాడుకుంటే చాలా మంచిదండి, బయట షాపుల్లో కొన్న పిండి కంటే కూడా. ఇలా చేసుకున్న ఈ ragi పిండిని నేను హాఫ్ కప్ దాకా తీసుకుంటున్నాను. ఈ హాఫ్ కప్ పిండిని ఒక గిన్నెలోకి వేసుకుని హాఫ్ కప్ ragi పిండికి 5 కప్పులు నీళ్లు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా చేసుకుంటే చాలా ఈజీ అండి. కొంతమంది ఏం చేస్తారంటే వేడి నీళ్ళలో కాగబెట్టి కొద్దిగా పిండి బౌల్లో తీసుకుని నీళ్లు పోసి కలిపి ఆ వేడి నీళ్ళలో పోస్తూ ఉంటారు. అలా కూడా చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తం కలిపేశాక ఈ గిన్నెని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించండి. కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుకుంటుంది, ఉండలు కట్టేస్తుంది. అందుకని ఫస్ట్ ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉండడం చిక్కబడుతూ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక 5 నిమిషాలకి ఇలా చిక్కబడుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి 15 నిమిషాలు లేదా 20 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించండి. అలా ఎందుకు ఉడికించమంటున్నాను అంటే, కొంతమంది జావ తాగిన తర్వాత ఏదో అరగనట్టు కడుపులో ఏదోలా ఉంటుంది అని అంటూ ఉంటారు కదా, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమో లేకుండా ఉంటుంది. అందుకే బాగా ఎక్కువసేపు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండడం వల్ల అడుగంటకుండా ఉంటుంది, ఉండలు కట్టకుండా ఉంటుంది. చూడండి, నేను 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాను. చిక్కగా వస్తుంది కదా. ఇలా చల్లారేసరికి ఇంకా చిక్కగా అవుతుంది. ఇలా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీనిని కొద్దిగా చల్లారనివ్వండి. ఈ లోపు ఏం చేస్తారంటే, ఇలా చిన్న గిన్నెలోకి ఒక 3 స్పూన్స్ పెరుగును వేసుకుని పెరుగును బాగా చిలకండి. ఇలా పెరుగును చిలికేటప్పుడే దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోండి.
ఇందులో హాఫ్ కప్ నీళ్లు పోసుకుని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. మజ్జిగ మరీ పలుచగా కాకుండా కాస్త చిక్కగా చేసి పెట్టుకోండి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఇందులో మీడియం సైజ్ ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. రాగి జావలో ఉల్లిపాయ ముక్కలు పంట కింద తగులుతూ ఉంటే భలే ఉంటుందండి. అలాగే ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. కొంచెం కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న మజ్జిగను కూడా పోసుకుని, మీకు కాస్త పలచగా కావాలి అంటే కొద్దిగా మజ్జిగని కలుపుకొని వేసుకోండి, లేదా ఇలా చిక్కగా అయినా తాగేయచ్చు. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత